అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మన జీవితంలో ఎంతోమంది మనకి కలుస్తూ ఉంటారు కదా, వారందరూ నుంచి మనం ఏమి నేర్చుకుంటాము, ఏమి నేర్పిస్తారు వారందరూ అన్నదానికి ఇప్పుడు నేను ఇది సేకరించాను. ఇది చదవండి, ఎంత మీనింగ్ఫుల్గా ఉందో. ఇది మన జీవితానికి కంప్లీట్ వర్తిస్తుంది కదా, ప్రతి వారి జీవితంలో కూడాను ఇదే జరుగుతుంది. ఎంతో అనుభవజ్ఞులు చెప్పిన మాటలు ఇవన్నీ జీవిత సత్యాలు. జీవితంలో ఎప్పుడూ ఎవరిని నిందించకండి. మంచివాళ్ళు మీకు ఆనందాన్ని ఇస్తారు, చెడ్డవాళ్ల వల్ల ఒక అనుభవం వస్తుంది. మూర్ఖులు గుణపాఠం నేర్పుతారు, ఉత్తముల వల్ల మంచి జ్ఞాపకాలు మిగులుతాయి. ఇవన్నీ అక్షర సత్యాలు కదండి. జీవితంలో ఎప్పుడూ ఎవరిని నిందించకూడదు మనం. ఎందుకంటే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, ఉత్తములు ఉంటారు. మరి ఇంతమంది ఉన్నప్పుడు వాళ్ళ నుండి మనకి ఎన్నో మనం నేర్చుకునేవి ఉంటాయి. మనకి పాఠాలు నేర్పిస్తారు కొంతమంది. ఉత్తములైతే, మంచి వాళ్ళైతే మనకి ఆనందాన్ని ఇస్తారు, చెడ్డ వాళ్ళైతే వాళ్ళ వల్ల మనకి అనుభవం వస్తుంది, అంటే ఎలా ఉండాలి అని. మూర్ఖులైతే గుణపాఠం నేర్పుతారు, మూర్ఖులంటే అస్సలు తెలియని వాళ్ళు. ఉత్తములంటే మంచి వాళ్ళ వల్ల మంచి మంచి జ్ఞాపకాలు మిగులుతాయి. ఉత్తముల వల్ల ఎంతో మనకి ఆనందం కలుగుతుంది.